అందరికీ నమస్కారము. శరీర బలానికి అనగా మనిషి ఒక రాయిలాగా మారాలి అంటే వజ్రంలాగా శరీరం అనేది అంత గట్టితనం అనేది ఉండాలి. రత్నాలు ఏ విధంగా ఉంటాయో అంతటి బలాన్ని కలిగించేటువంటి అశ్వగంధ ఇది. దీన్ని సంస్కృతంలో వచ్చేసి వారాహకర్ణి అని పిలుస్తారు. ఎందుకంటే పంది చెవులు కలిగినటువంటి ఆకులు పోలి ఉంటుంది ఇది. మీకు వచ్చేసి ఈ యొక్క ఆకులు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. గతంలో కూడా మనము దీని గురించి కొంత వేరే రీల్ అనేది తీయడం జరిగింది. వాటి పండ్లు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. విత్తనాలు వచ్చేసి ఈ విధంగా విత్తనాలు అంటే ఇట్లా వస్తాయి చిన్నగా. అయితే ఇక్కడ మనము వీటిని శరీర బలానికి అంటే నరాల బలహీనత కూడా అద్భుతంగా పనిచేస్తుంది. పురుషుల్లో పురుషత్వాన్ని కూడా పెంచుతుంది ఇది. అంటే మొగతనం అనేది లేని వారు కూడా ఇది మొగతనాన్ని కల్పిస్తుంది. రక్తాన్ని తయారేస్తుంది. దగ్గు, దమ్ము, ఉబ్బసము, నీరసము అన్ని తగ్గిపోతాయి. ఇది పూర్వకాలంలో Dobbadolu gadda అని ఈ పూర్వంలో ఎడ్లకు పెట్టేవారు ఎక్కువ. దగ్గు, దమ్ము, ఉబ్బసం వాటికి కూడా నరాల బలహీనత వాటి కూడా ఎడ్లకు పని చేతగాని ఎడ్లకు కూడా దీన్ని పెడితే అలాంటి మళ్ళీ తిరిగి భూములు దున్నేటి అవి. అదేవిధంగా మనుషులకు కూడా సత్వాన్ని అంటే బలాన్ని కలిగించేటువంటి అద్భుతమైనటువంటి మూలిక ఈ అశ్వగంధ. అయితే దీన్ని ఈ విధంగా ఇలాంటి గడ్డలు అనేవి ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాల చెట్లను తీసుకోండి. ఇట్లా తీసుకొని మన ఒక పెద్ద కుండ తీసుకోండి. 20 నుంచి 30 లీటర్ల బట్టి ఒక కుండ తీసుకొని ఆ కుండలో ఒక 6 లీటర్ల పాలు పోసి, నాటి ఆవు పాలు 2 లీటర్ల వాటర్ పోసి పైన ఒక క్లాత్ కట్టండి. అంటే చుట్టూ దాని పైన చుట్టి కొంచెం గింత జోల వచ్చినట్టుగా లోపల గిట్ల పెడితే విధంగా క్లాత్ పెట్టి ముక్కలు చిన్న చిన్నగా ఇట్లా ముక్కలు తరగండి. వీటిని సమూహ చెట్ల ముక్కలు వీటిని గడ్డలు ఇవి పాల అందులో పోయి అందులో జోల లోపల వేసి పైనుంచి మళ్ళీ గుడ్డ కట్టి కప్పుకొని పైనుంచి చిప్ప పొర్లించండి. ఇది సుమారు 3 నుంచి 4 గంటల పరిమాణము. ఇది చిన్న మంట పైన ఈ గడ్డలన్నిటి ఉడకాలి. తర్వాత ఆ రోజంతా చల్లార్చండి. అట్లనే మరుసటి రోజు ప్రొద్దున తీసి ఇవన్నిటిని ఎండలో ఎండించి దీన్ని మొత్తం మెత్తగా దంచుకొని వస్త్రగలతం చేసుకొని జల్లించుకొని లేదా వీటిని ఈ విధంగా మీరు ఏ విధంగా దీన్ని చూర్ణంగా మార్చుకోండి పౌడర్గా. ఈ పౌడర్ను రోజు ఉదయం 2 గ్రాములు, సాయంత్రం 2 గ్రాములు ఒక కప్పు అంటే ఒక గ్లాసు పాలు, 2 కప్పుల పాలు తీసుకోండి. ఒక కొద్దిగా పట్టిక బెల్లం కలుపుకొని ఇది ఒక 2 గ్రాముల పొడి అందులో వేసుకొని మీరు దాన్ని కలుపుకొని గోరువెచ్చగా తాగినట్టయితే ఇన్ని సమస్యలన్నీ పోతాయి. నరాల బలహీనత, దేహ బలానికి అద్భుతంగా పనిచేస్తుంది. మనిషి కూడా ఒక రత్నంలాగా మారుతారు. ఒక 50 కిలోల సామాను అంటే ఒక మెటీరియల్ని కూడా తీసి ఆ సిమెంట్ బస్తాను కూడా అట్లా బయట పడేసేటట్టుగా తయారవుతారు. అంత శరీరం లోపల అంత బలం అనేది ఉంటుంది. అయితే ఈ విధంగా మీరు తయారు చేసుకొని ఈ అశ్వగంధను ప్రతి ఒక్కరు ఉపయోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సురక్షితం. ధన్యవాదములు.